hi friends, అన్నయ్య వాళ్ళ ఇంట్లో థర్డ్ డే అనమాట. చూసారా, ఎండ అయితే రూమ్లోకి కొట్టేస్తుంది. ఇక నాకు ఆ ఎండే లేపిందని చెప్పుకోవచ్చు. టైం ఏమో 8 అయింది. నిన్న అన్నయ్య, నేను, అమ్మ ఊరికి వెళ్ళొచ్చామన్నమాట. అందుకనే నైట్ రావటం ఆలస్యమై పడుకోవటం కూడా ఆలస్యం అయిపోయింది. ఇక నేను రూమ్ డోర్ కొంచెం తెరిచింది అనేసి పూర్తిగా తెరవటంతోనే అమ్మ టిఫిన్ చేస్తూ వ్యవహారం పెట్టుకొని కనిపించింది. ఎవరితో చేస్తుంది వ్యవహారం అని చూస్తే మా పెద్దొదిన అండ్ మా అమ్మ వ్యవహారం స్టార్ట్ చేశారనమాట. అదేనండి అత్త కోడళ్ళ వ్యవహారాలు ఉంటాయి కదా, అవన్నమాట. ఇక మధ్యలో ఏంటంటే టీవీ అన్నది అలా ఉంటే బాగోదు కదా, అందుకనే టీవీని కూడా ఆన్ చేశారు. అన్నయ్య ఏమో ఇక స్కూల్కి వెళ్ళే ముందు ఫిష్ తీసుకొని వచ్చాడంట. సో ఆ ఫిష్ని వదిన అయితే వాష్ చేస్తుంది. వదిన చికెను, తర్వాత బిర్యానీ ఇలాంటివి అయితే నేను టేస్ట్ చేశాను. ఫిష్ కర్రీ ఎప్పుడు టేస్ట్ చేయలేదు కాబట్టి సో ఫిష్ కర్రీని చేయమంటే వదిన అయితే ఫిష్ కర్రీ స్టార్ట్ చేశారు. కొంచెం ఉప్పు పసుపు వేసేసి వాష్ చేశారనమాట. అన్నయ్య ఆల్రెడీ చక్కగా మొత్తం కడిగిచ్చేసుకొని శుభ్రం చేయించుకొని వచ్చిన వదిన ఇంటికి వచ్చాకైతే 2-3 టైమ్స్ అయితే కడుక్కున్నారండి. ఇక ఫిష్ ముక్కలన్నిటినీ కూడా ఒక గిన్నెలో పెట్టి అయితే ఉంచారనమాట. వదిన ఏంటి ప్యాకెట్ వాడుతున్నావు పసుపు ప్యాకెట్ అంటే, లేదు పార్వతి అయిపోయింది తెప్పించాలి అనేసి అన్నారనమాట. ఇక మరి ఇప్పుడు అవసరానికి కావాలి కాబట్టి చిన్న ప్యాకెట్ అయితే తెప్పించుకొని ఉంచుకున్నాను అనేసి. ఇక ఇక్కడ వచ్చేసి ఉల్లిపాయలు, అల్లం, ఎల్లిపాయ కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా వదినైతే తీసి పెట్టుకుంటున్నారండి. ఈ ఫిష్కి ఏంటంటే మసాలాలు అన్నవి కలిపేసి పెట్టారనమాట. జస్ట్ నార్మల్ పొడి మసాలాలు ఉంటాయి కదా, ఉప్పు, పసుపు, కారాలు, పొడి మసాలాలు అన్నీ కలిపి అయితే పక్కన పెట్టేశారు. దాంట్లోనే ఇప్పుడు ఈ పేస్ట్ కూడా అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ పేస్ట్ కూడా కలిపారనమాట. దీనికి సంబంధించింది షార్ట్ వీడియో పోస్ట్ చేశానండి, ఎందుకంటే చాలామందికి రీచ్ అవుతుంది అనేసి. ఫిష్ కర్రీ వండటం రానోళ్ళైనా సరే సింపుల్ వేలో కావాలి మాకు అనుకున్నా సరే మీరు ఇలా వండితే అసలు చెడిపోదు, కర్రీ పర్ఫెక్ట్గా టేస్ట్గా వస్తుంది, ముక్కకి ప్రతి ఒక్క మసాలా ఉప్పు కారాలు పట్టి వస్తాయి అని వండేటటువంటి రెసిపీ అనమాట ఫిష్ కర్రీ. మార్నింగే పోస్ట్ చేశాను, ఒకసారి అయితే చూడండి. ఇది వచ్చేసి వదిన వాళ్ళ షెల్ఫ్ అనమాట, ఇంటి ముందు ఉండేటటువంటి రూమ్కి సంబంధించింది. అయితే నాకు ఈ బొమ్మలన్నీ చూస్తే చిన్నప్పుడు అఖిల్ సంయుక్త వాళ్ళది చిన్న చిన్న మెమరీస్ గుర్తొస్తాయి. అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అప్పుడు ఒక కబ్బోర్డ్ టైప్లో చిన్నగా టీవీ పెట్టుకునేది ఉండేది, అద్దింట్లో ఉండేటోళ్ళు అనమాట అన్నయ్య వాళ్ళు. అప్పుడు ఆ కబ్బోర్డు మొత్తం గాజుతో ఉండేది, లోపల మొత్తం బొమ్మలు ఇవే ఉండేటివి అనమాట. అఖిల్ సంయుక్త చిన్నపిల్లలు కదా, వెళ్ళి పాక్కుంటూ కానీ నడుచుకుంటూ వాటినే లాగాలని ట్రై చేసేవాళ్ళు. ఎక్కడ కోసుకుపోతుందో అని అన్నయ్య టేపులు వేసేవాడు అనమాట. వాళ్ళు వచ్చినప్పుడు మాత్రం మేము అది టచ్ చేయకుండా చూడాలనుకుంటే అన్నయ్య మొత్తం బయటపడేసి ఆడుకోండి, ఆడుకున్న తర్వాత మిగిలిన లోపల పెడదాం అన్నట్టు మాట్లాడేటోడు. అవన్నీ మెమరీస్. ఇక్కడ మా వదిన పండు మిరపకాయ చట్నీ అమ్మతో టేస్ట్ చేయిస్తుంది అనమాట. ఇక్కడ అడుగుతుంది, అమ్మాయి చింతపండు వేసావా అంటే వేసాను అత్తయ్య అంటే, బాగుంది టేస్టు, చింతపండు కొంచెం చూసుకోవాలేమో అంటే వేస్తానులే చూసి అత్తయ్య అనేసి చెప్తుందనమాట. ఇక వీళ్ళిద్దరు డిస్కషన్స్ వచ్చి జరుగుతున్నాయి. వామ్మో! మా వదిన ఈ ఏజ్‌లో కూడా ఎలా ఎక్కుతుందో మా అమ్మ అదే చెప్తుంది తెలుసా. నా కాళ్ళైతే అసలకి ఆ చైర్ ఎక్కడానికి కూడా ఇది చెయ్యవు. అమ్మాయి చూడు ఎట్టెక్కుతుందో వదిన అనేసి. ఒక్కొక్కళ్ళు ఇది ఒక్కొక్కటి కదా! కాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళకి ఆ బాధలు, లేని వాళ్ళకి హ్యాపీనెస్సే. నా ప్రాబ్లమ్ కూడా అదేనండి. ఫ్యూచర్‌లో మా అమ్మని, మామయ్యని, నాన్నని చూసిన తర్వాత నేను డిసైడ్ అయ్యాను. మనం వెయిట్ అన్నది కంటిన్యూ చేస్తే ఫ్యూచర్‌లో కాళ్ళ మీద ప్రభావం పడేసి మోకాళ్ళ నొప్పులు తొందరగా వస్తాయేమో అన్నట్టుగా నేను కూడా ఇప్పుడు వెయిట్ లాస్‌కి ఇదవుతున్నాననమాట. ఇక వదిన, అమ్మ డిస్కషన్‌లు అయిపోయాక అమ్మ తలకి నూనె పెట్టేసి తల దువ్వేసింది. ఇక ఇక్కడ వచ్చేసి వదిన ఫిష్ కర్రీ అన్నది పొయ్యి మీద పెట్టించింది. ఇంకా స్టవ్ ఆన్ చేయలేదు. షింకు నిండా గిన్నెలు అయితే కంప్లీట్ చేసేసాను నేనే. ఇక ఇక్కడ వచ్చేసి ఈ చిన్న కూజా చూసిన తర్వాత చాలా ముద్దుగా అనిపించింది. అయితే షింకు వదిన కడుక్కుందనమాట తర్వాత. ఇక ఇక్కడ వచ్చి చట్నీలు అవన్నీ కూడా ఉన్నాయండి. వదిన చట్నీలు బాగా పెడుతుందనమాట. ఎక్సలెంట్‌గా నాకు అనిపించిద్ది. చక్కగా వదిన చట్నీ పెడుతున్నప్పుడు టక్కున ఫోన్ చేస్తే బాగుండు, నేను వెళ్ళిపోయి చట్నీ రెసిపీ చూపియొచ్చు మీకు అనేసి. ఎందుకంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారి తన దగ్గర ఎవరైనా చట్నీ కొంచెం టేస్ట్ చేస్తే మళ్ళీ రిపీటెడ్‌గా అడుగుతారనమాట. ఆ కోటాలో చాలామంది ఉన్నారు తెలుసా. పర్సనల్‌గా మా అన్నయ్య వెళ్ళినప్పుడు వదిన చట్నీలు అడిగేటోళ్ళు కూడా ఉన్నారంట. సో అదే మాకు డిస్కషన్స్ అయితే నిన్న జరిగాయి. ఇక ఇక్కడ వచ్చేసి ఫ్రిడ్జ్ ఓపెన్ చేశాను. ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తే ఇది నా లైఫ్‌లో ఎప్పుడూ తినలేదు. ఎలా ఉంటుందో టేస్ట్ చేద్దామని అయితే అమ్ము తెప్పించుకుంది అనుకుంటా. బట్ వీళ్ళు యూజ్ చేయట్లేదు, వాటిని అలా పెట్టి ఉంచారనుకుంటా. నేనైతే రెండింటిని టేస్ట్ చేశాను. నాకు చాక్లెట్ ఫ్లేవర్ నచ్చింది. ఈ స్ట్రాబెర్రీ అంతేం అనిపించలేదన్నమాట. చాక్లెటే బాగా అనిపించింది. అండ్ నెయిల్ పాలిష్లు అన్నీ చూసారు కదా. ఇక 1.5 అవర్ పక్కన పెట్టిన తర్వాత స్టవ్ వెలిగించి హాఫ్ అన్ అవర్ కుక్ చేసిన తర్వాత మా చేపల కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నిజం చెప్తున్నాను, చాలా యమ్మీగా ఉంది. నేను అంటున్నానని మీరు అనుకోవటం కాదు, ట్రై చేసిన తర్వాత కామెంట్ చేయండి, అప్పుడు మీకు తెలుస్తుంది. ఇక ఇక్కడ వచ్చేసి వదిన అయితే అందరికీ రైస్ అయితే పెడుతుందన్నమాట. ఇక అన్నయ్య రావటానికి కొంచెం ఆలస్యం అవుతుంది అని అయితే చెప్పారు. ఇక వదిన అయితే చెప్తున్నారు, ఇది ఫ్రంట్ కెమెరాతో తీస్తున్నాను కాబట్టి లెఫ్ట్ హ్యాండ్ లెక్క మీకు అయితే వస్తుందండి. మీ అన్నయ్య పార్వతి ముళ్ళు తీసుకొని తినాలంటే చిన్న పిల్లాడిలాగా తింటాడు ఇప్పటికీ కూడా. నువ్వెలా తింటావు అనేసి అడుగుతుంది. కొంచెం మాకు ఎక్స్పీరియన్సే వదిన, ఒక చేత్తో తినేస్తానులే అనేసి చెప్తున్నాను. అదే మాట్లాడుకుంటూ ముద్దలాగా చేసేసి సో అంతా పెట్టేసుకొని తింటూ ఉంటాడు అది ఇది అనేసి మా అన్నయ్య గురించి చెప్తుంది అనమాట. ఇక మేము నవ్వుకుంటూ ఫుడ్ అయితే ఫుల్ ఎంజాయ్ చేసామండి.
ఇక మీరు ఇక్కడ చూస్తే ఎప్పుడైనా చేపల కర్రీ అప్పుడు గిన్నె అనేది పెద్దగా ఉంటే ముక్కలు చిదర కాకుండా ఉంటాయి, మంచి కుక్ అయ్యి రెడీగా ఉంటాయి. సో ఈ రైస్ అంతా నేను ఈరోజు తినేసాను అనమాట నిజంగానే. ఇక ఇక్కడ వచ్చేసి అన్నయ్య హెయిర్ డ్రైయర్ ఇచ్చారు. నేను భోంచేశాక తలస్నానం చేశాను, ఎందుకంటే కొంచెం నీచు తింటున్నాను కదా. సో చేశాక ఒక 1 అవర్ పాటు అలా పడుకుండిపోయి తర్వాత లేచి స్నానం అయితే చేశాను అనమాట. ఇక మేము ఈరోజు అయితే ఇంటికి బయలుదేరుతున్నామండి. ఒక టైమింగ్ ఉంటుంది, డైరెక్ట్ బస్సు కాకుండా కొంచెం మాకు ఇబ్బంది లేకుండా. సో ఆ టైం కల్లా మేము కొంచెం సెంటర్కి వెళ్ళిపోతే అది దొరికిద్ది అనేసి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అమ్ము వాడే హెయిర్ డ్రైయర్ అయితే అన్నయ్య ఇచ్చాడు, అన్నయ్య వాడుకుంటున్నాడంట ఇప్పుడు. మీరేమో ఇది కొనుక్కో అక్క, ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేది చెప్తున్నారు. నాకు నిజం చెప్తున్నా, ఇది వాడిన తర్వాత మీరు అన్న పాయింట్స్ అన్నీ కరెక్టే, ఖచ్చితంగా కొనుక్కోవాలి, సమ్యు హెయిర్కి కూడా హెల్ప్ అవుతుంది అనేసి నాకు అనిపించింది. కానీ కొంటానండి ఖచ్చితంగా, కానీ ఎప్పుడు అన్నదైతే చెప్పలేను. ఎంత కాస్ట్లో ఉంటాయి, 1000 అలా ఉంటాయా? సో ఆలోచించి అమ్ముని అడిగి ఇది ఎక్కడ కొందో ఎలానో తీసుకుంటాను నేను కూడా. ఇక తలనైతే దూకుంటున్నానండి, చక్కగా ఆరిపోయింది అండ్ వేడి వేడిగా ఉందన్నమాట. ఆ తలస్నానం చల్లటి జుట్టు మీద వేడి వేడిగా కొడుతుంటే భలేగా అనిపించింది. ఇక ఇక్కడ వచ్చేసి నేనైతే క్లిప్ తెచ్చుకుందాం అనుకున్నాను, మర్చిపోయాను. బట్ అమ్ము క్లిప్పే నేను ఇక్కడ ఉంటే <laughs> తీసేసుకున్నాను 1, 2. ఇక ఇక్కడ వచ్చేసి మొత్తం కూడా లగేజీ ప్యాకింగ్ అయితే అయిపోయింది. అమ్మ బట్టలు కూడా విడిగా పెట్టేశాను, ఎందుకంటే బస్ స్టాండ్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ తను వేరే బస్సు ఎక్కేటప్పుడు ఇబ్బంది లేకుండా ఎవరిది వాళ్ళు తీసుకోవచ్చు కదా అనేసి. ఇక అన్నయ్య మమ్మల్ని బస్సు ఎక్కియటానికైతే వస్తున్నారనమాట. వదిన మమ్మల్ని మాకు బాయ్ చెప్పడానికైతే వస్తుందండి. సో ఇక్కడ వచ్చేసి అమ్మ వాటర్ బాటిల్ కూడా తెస్తుంది, ఎందుకంటే మళ్ళీ బస్సులో ఎండకి బస్సు ఎక్కినా కానీ వాటర్ అయిపోతున్నాయి. మాకు మొన్న వచ్చేటప్పుడు ఆ ఎఫెక్ట్ అనిపించింది కాబట్టి సో ఆ రోజు కూడా తెచ్చుకున్నాము, ఈ రోజు కూడా తీసుకెళ్తున్నాము. ఇక ఇక్కడ బస్సు ఎక్కిన తర్వాత మల్లె తోటలు అయితే మస్తు కనిపిస్తున్నాయండి. అసలు వీళ్ళకి వెళ్ళి ఎక్కువ ఏంటంటే వదిన వాళ్ళ సైడ్ వెళ్ళేటప్పుడు మల్లె తోటలే అనమాట. విజయవాడ సైడ్ వెళ్ళేటప్పుడు కొన్నేమో పూసున్నాయి, కొన్నేమో చీమల మందు ఉంటుంది కదా, ముడత మందు అంటాము, అది కొట్టుందనమాట. ఎందుకు అంటే అమ్మ చెప్తుంది చీమలు ఎక్కుతుంటాయి చిన్ని పూలకు కూడా, పురుగులు కూడా ఉంటాయి కాబట్టి అది కొడితే ఇబ్బంది ఉండదు, అందుకే కొడుతుంటారు అనేసి చెప్తుంది అనమాట. కొంతమంది ఇంకా ఏమంటారు ఆ తోటల్లో ఉండేసి పూలైతే కోస్తున్నారనమాట. ఇక అమ్మ నేను చనుబండ అంటున్నాను, మొక్క మైలవరం దాటిన తర్వాత మొక్కజొన్న పొత్తులు వస్తే మొక్కజొన్న పొత్తులు, తర్వాత వచ్చేసి బొప్పాకాయ ముక్కలు 10 రూపీస్ అంట, ఒక 4 పీసెస్ ఏమో ఇచ్చారు, అవైతే తీసుకున్నాము. అసలు ఇదైతే స్వీట్ కార్న్ అండి, చాలా బాగుంది. అదిగోండి వీళ్ళే అమ్ముతున్నారనమాట బస్ ఎక్కి.
నాకు చాలా బాగా అనిపించింది. నేను చిన్నప్పుడు వదిన వాళ్ళు ఊరు వెళ్ళేటప్పుడు అన్నయ్య తీసుకొని వెళ్ళేటప్పుడు నాకు ముంజికాయలు కొనిచ్చేటోడు అన్నయ్య. నాకు ఇప్పటికీ గుర్తే. ఒక ప్యాకెట్ 10 రూపీసే ఏమో ఉండేది. అప్పుడు ఒక 2 ప్యాకెట్లు తీసుకునేవాడు అన్నయ్య. నాకు ఇప్పుడు అమ్మ ఇవన్నీ తీసుకుంటే అలాంటి ఫీలింగే వచ్చింది. నిన్న అన్నయ్య నేను అమ్మ వెళ్ళామన్నామని కదా, వెళ్ళిన దారిలో మాకు ఏమంటారు జొన్న తోటలు కనిపించాయండి. నాకు అనిపించింది ఈ జొన్నలు ఎక్కడ పండుతున్నాయి అనేసి మనం కొనుక్కున్నప్పుడు. కానీ మన ఏరియాస్లో పండించట్లేదు, కానీ బయట అదర్ ఏరియాస్లో పండిస్తున్నారని నాకు అర్థమయ్యిందనమాట. ఇక్కడ ఎక్కువ నేను చూసింది దారిలో జొన్న, శనగ్గింజలు, సారీ శనక్కాయలు అండ్ తర్వాత ఫిష్కి సంబంధించిన చెరువులు ఇవేనమాట మెయిన్గా. ఇక నేనైతే అమ్మని సత్తుపల్లి బస్సు ఎక్కించేసి నేను ఈ సైడు ముద్దులగూడెంకి వెళ్ళి ఆటో అయితే ఎక్కాను. మా సైడ్ బస్సు అయితే ఈరోజు లేదంట. లేకపోతే అమ్మ కూడా నేను సెంటర్లో దిగిపోయాక డైరెక్ట్ సత్తుపల్లి వెళ్ళిపోయి సత్తుపల్లి నుంచి ఇంటికి వెళ్ళిపోతానని చెప్పింది. బట్ మా సైడ్ నుంచి వెళ్ళటానికి బస్సులు లేవు, పిల్లలకి హాలిడే అనేసి. సో అందుకోసం అనేసి అమ్మని లంకాసాగర్ వైపు ఉన్న సత్తుపల్లి బస్సు అయితే ఎక్కిచ్చేసి నేనైతే బయలుదేరాను. అక్కడ నుంచి ఇక మళ్ళీ రెండో ఆటో అయితే మారాను. ఇతనేదో లగేజ్తో వస్తున్నాడు అనమాట. సో ఆటో అయితే ఎక్కాను. దేవుళ్ళా కనిపించాడండి, లేకపోతే ఎంత లేట్ అయిద్దో అని భయమేసింది నాకైతే. ఆటోలకి కొన్నిసార్లు బాగానే దొరుకుతాయి కానీ కొన్నిసార్లు ఇబ్బంది పడాల్సి ఉంటుంది. బస్సులు అయితే ఉంటాయి కానీ ఈరోజు బ్యాడ్ లక్ అనమాట. ఇక వస్తూ ఉన్న దారిలో అయితే చాలా ప్రశాంతంగా అనిపించింది. మనం ఒక్కలే సింగిల్ లెక్క కూర్చొని ఈ వ్యూని ఎంజాయ్ చేస్తుంటే భలే కనిపిస్తుంది కదా. ఇక ఇక్కడ వచ్చేటప్పుడు బాదం పాలు మిక్స్డ్ ఒక 2, విడిగా ఒక 2 తీసుకొని వచ్చాను. సంయుక్త మిక్స్డ్ అస్సలు తాగదండి. వీళ్ళు నేను వచ్చేసరికి చాలా హెల్ప్ చేశారు. బట్ నేను వచ్చాక కూడా చాలా పని చేసుకోవాల్సి అయితే వచ్చింది. అఖిల్ అయితే పడుకున్నాడు. మామయ్య గారికి పోసిస్తానంటే వద్దని చెప్పారు. నేను డ్రింక్ తాగా పార్వతి, నాకు వద్దనేసి అన్నారనమాట. అందుకని నేను మిక్స్డ్ తాగుతున్నాను. నిజం చెప్తున్నాను, అసలు బయటికి వెళ్ళినప్పుడు వాటర్ బాటిల్ చేతిలో ఉన్న ఎంతకీ దప్పిక తీరట్లేదండి. ఈ ఎండలేంటో బాబో అసలు. ఈ ఫంక్షన్ వల్ల నాకు ఇప్పుడు మరీ మరీ టార్చర్గా ఉంటుందన్నమాట. బట్ ప్రతి ఒక్కరు మన వాళ్ళే, వెళ్ళక తప్పదు. ఎండలు అనేసి ఊకుంటే ఎట్ట చెప్పండి. సో అదనమాట. ఇక ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా, ఇల్లంతా ఒక ఇదిగా చేసేసారు. మొత్తం బయట పడేసేసి మొత్తం క్లీన్ అయితే చేశారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. బట్ ఇవన్నీ సదిరేసరికి నా పరిస్థితి ఏంటా అని కూడా నాకు అనిపించింది. ఎందుకంటే చిన్నగా హెడేక్ స్టార్ట్ అయిపోయింది. అదే ఆలోచించుకుంటున్నాను అనమాట. వామ్మో ఇవన్నీ నేను ఇప్పుడు సదరగలుగుతానా లేదా, వీళ్ళు చేశారు బాగానే ఉంది, హెల్ప్ చేశారు బాగానే ఉంది, బట్ ఇవన్నీ లోపల పెట్టడం కూడా ఒక పెద్ద హెల్పే కదా, చేసుకోగలుగుతానా లేదా అనుకున్నాను కానీ చేసుకున్నానండి. సో కొంచెం వాళ్ళు హెల్ప్ చేశారనమాట మళ్ళీ నాకు, అందుకోసమే చేసుకోగలిగాను. లేకపోతే దోలు తీరేదే నాకైతే నిజంగా. సో ఇదంతా సర్దిన తర్వాత ఫీలింగ్ బాగుంది. బట్ రేపటికల్లా మళ్ళీ యథావిధిగా అయిపోతుంది, పర్లేదు. ఎందుకంటే మనది ఉంది రోడ్డు సైడు అండ్ తర్వాత రోడ్లు కూడా పోస్తున్నారు కాబట్టి మట్టి, ఇసుక ఇవన్నీ బాగా తిరుగుతున్నాయండి, కంకర అలాంటివి. అసలు మొత్తం బయట దుమ్మంతా ఇంట్లోనే ఉంటుంది. I hope మీకు ఈ వీడియో ఏమాత్రం నచ్చినా ప్లీజ్ లైక్ చేసి.